ఆయన ఆపద కాలంలో నమ్ముకున్నదగిన సహాయకుడట. ఒక ఎదవరాలకి ఒక్కడే కొడుకున్నాడు. ఆ కొడుకు పుట్టి కాస్త ఒక పదేళ్ళు వచ్చేసరికే ఒక కొడుకు ఒక ఆమెకి, ఆ అబ్బాయికి పదేళ్ళు వచ్చేసరికి ఆమె భర్త చచ్చిపోయి ఎదవరాలు అయిపోయింది. పదేళ్ళు ఆ అబ్బాయికి. ఆ పశువాని హృదయంలో ఒకటి పడింది, దేవుడు లేడు, దేవుడుంటే మా నాన్న ఎందుకు చనిపోతాడు, దేవుడుంటే మాకెందుకు ఇన్ని కష్టాలు వస్తాయి, దేవుడే ఉంటే మాకెందుకు ఇన్ని బాధలు అంటాడు. ఆ తల్లి ఏమంటుందంటే, నాయనా అలా ఎప్పుడు అనకూడదు, దేవుడు ఉన్నాడు కనుకనే మనం ఉన్నాం నాయనా, దేవుడు ఉన్నాడు కనుకే ఈ సృష్టి, ఈ గాలి, నీరు, వేడి, ఈ గాలిలో ఉన్న అద్భుతమైన ఆక్సిజన్ పీల్చుకొని బ్రతికేస్తున్నాం, ఆయన ఉన్నాడు నాన్న, అలా ఎప్పుడు అనొద్దంటే నాకు చెప్పొద్దమ్మా, దేవుడు ఉంటే నాన్న ఎందుకు చచ్చిపోతాడనేది ఆ పసి హృదయంలో పడింది. మొత్తం మీద ఆ తల్లి మాత్రం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేది, ఆ బిడ్డ భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉండాలి అని. ఆడు పెరిగి పెద్దవాడై ఆ రోజుల్లో చాలా కాలం క్రితం ఈ ఈ ఓడలు ఉంటే చూశారు సముద్రంలో, ఆ ఓడలో ఆ అబ్బాయికి జాబ్ వచ్చింది. ఓడలో జాబ్ వచ్చినప్పుడు ఈ అబ్బాయి ఇక ఆ జాబులో జాయిన్ అయ్యేటప్పుడు తల్లి దగ్గర వచ్చి, అమ్మ నేను ఈరోజు మరి జాబులో జాయిన్ అవుతున్నాను, వెళ్ళొస్తాను అన్నాడు. నాయనా నేను ప్రార్థన చేస్తాను రా నీకు అని చెప్పింది ఆ తల్లి. అప్పుడు ఆ పిల్లోడు ఏమన్నాడంటే, ప్రార్థనల మీద దేవుడి మీద నాకు నమ్మకం లేదని నీకు తెలుసు కదమ్మా, అలా చెయ్యొద్దు అన్నాడు. ఈమెమన్నదంటే, నాయనా నేను ప్రార్థన చేశాను కనుక నీ దేవుడు నీకు ఇది ఇచ్చాడురా అని చెప్పింది. అది నీ నమ్మకం, నాకు నమ్మకం లేదు అన్నాడు వాడు. అప్పుడు ఆ తల్లి చేసేది ఏమి లేక, ఒక పని చేయి నాయనా, నువ్వు ఎప్పుడు సముద్రంలో ప్రయాణం చేస్తావు, ఏ టైం ఎలా ఉంటుందో తెలీదు, ఎప్పుడు ఎలాంటి తుఫానులు వస్తాయో తెలీదు. ఆ రోజుల్లో ఓడలు ఎక్కువగా తుఫానుకి మునిగిపోవడం, కొట్టుకొని పోవడం, బ్రద్దలైపోవడం జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా నువ్వు మరి ఉండాలంటే దేవుని వేడుకో నాయన అంటే, నాకు అవసరం లేదమ్మా, నా స్వశక్తి చేత నేను చదువుకున్నాను, పైకొచ్చాను, జాబు సంపాదించుకున్నాను, దేవుడితో నాకు పని లేదు అన్నాడు. సరే నీ ఇష్టం, ఒక మాట గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా నీకు ఆపదొస్తే, నీకు కష్టం వస్తే, నేను ఆరాధిస్తున్న దేవుణ్ణి తలుసుకొని ప్రార్థన చేసుకో, నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుడు నిన్ను కాపాడుతాడు అన్నాడు.
ఈ పిల్లవాడు ఏమన్నాడంటే, నాకు అంత అవసరం రాకపోవచ్చు దేవుడితో అన్నాడు. ఏమన్నాడు? దేవుడితో నాకు అంత అవసరం రాకపోవచ్చు అన్నాడు. ఎందుకంటే ఆ పసి హృదయంలో నాన్న చనిపోయేటప్పుడే బ్రతికించలేని దేవుడు మాకేమీ చేస్తాడనేది పట్టింది. సరే, అబ్బాయి కొంతకాలం జాబులో కొనసాగుతున్న క్రమంలో ఒక రోజున వారు వెళ్తున్న వాడ బ్రద్దలైపోయింది. వాడ బ్రద్దలైన స్థితిలో ఒక ఎవరొక వారే ఆ దగ్గరలో ఉన్న ఏదైనా ఒక దివికి వెళ్దామని, అక్కడ ఎక్కువ చేత ఎక్కువ దివులు ఉన్నాయి, ఏదో ఒక దివికి వెళ్ళి చేరుకుందామని చేసేది ఏమీ లేక ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఈదుతున్నారు. ఆ సముద్రంలోనేమో భయంకరమైనటువంటి మొసళ్ళు ఉన్నాయి. ఈ ముసళ్ళ దెబ్బకి కొంతమందిని మింగివేయబడుతున్నాయి, కొంతమంది చచ్చిపోతున్నారు, కొంతమంది ఈతరాక చనిపోయారు. అసలు ఎవడెక్కడ పోయాడో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ బాబు యవనస్తుడు ఈదుకుంటూ ఒక దివిలోనికి వెళ్ళడానికి, యవనస్తుడు కదా, ఈదుతున్నాడు. ఈదే క్రమంలో ఒక్కసారి తన వెనకాల ఏదో ఒక ఉనికి గమనించి వెనక్కి తిరిగి చూశాడు. చూస్తే పెద్ద ముసలి పెద్ద ముసలి అతన్ని వెంబడిస్తుంది. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఈ ముసలి వెంబడిస్తుందని తను చాలా స్పీడ్గా ఈదడం మొదలుపెట్టాడు, దానికి అందకుండా ముందుగా వెళ్ళిపోవాలని. సరే, ఇంకా దగ్గరకు వచ్చింది దివి, ఇంత దూరం ఉందనగా తన చూపు, కంటి చూపు ఆంతుందనగా ఆ దివి మీదకి దృష్టి పెట్టాడు. ఆ దివిలో దృష్టి పెట్టిన వెంటనే అక్కడ ఒక పులి, పెద్ద పులి ఇతను ఒడ్డుకు రావడం చూసి అలా పొంచి ఉంది. ఇప్పుడు ఒడ్డెక్కితే ఏమైంది? పెద్ద పులి తినేస్తుంది. మరి ఆగితే ఏం తిన్ తిన్నిద్దండి? ముసలి తినిద్ది. ఇక తన ప్రాణాలు దక్కుతాయి అనే నమ్మకం నూటికి నూరు శాతం వదులుకున్నాడు. ప్రాణాల మీద ఆశ పూర్తిగా వదులుకున్నాడు. నీళ్ళల్లో వచ్చేది క్రూర జంతువే, ఒడ్డు మీద ఉన్న అంతకంటే మృగం, భయంకరమైన క్రూర మృగం. ఈ రెండింటి చేతిలో ఏదో ఒక దాని చేతిలో చచ్చిపోతారని ఆశలు వదులుకున్న టైంలో ఒక మెరుపులాగా మెరిసింది తనకు ఒక ఒక ఆలోచన. ఏమిటంటే, మా అమ్మ ఒక మాట చెప్పింది, నీకేదైనా ఆపదొచ్చినప్పుడు నీ దేవుడిని, నా ప్రభువుని ప్రార్థన చేయి, దేవుడు నీకు సహాయం చేస్తాడన్న అనింది.
అప్పుడు ఆ ఆ అబ్బాయి ఈదుతూనే ఈదుతూనే ఒక ప్రార్థన చేశాడు, ప్రభువా నన్ను క్షమించండి, మీతో ఎప్పుడూ నాకు అవసరం రాదని అనుకున్నా, కానీ ఇప్పుడు నా తెలివి పనికిరాదు, నా పలుకుబడి పనికిరాదు, నా జ్ఞానం అంతకంటే పనికిరాదు, అసలు నా ప్రాణాలు ఉంటే కదా నేనేమైనా ఉపయోగించడానికి, దయచేసి నన్ను క్షమించి ఈ ఆపద నుండి నన్ను తప్పించు నాయనా అని ప్రార్థన చేశాడట. బిగ్గరగా స్తోత్రం చెప్పగలవా? ఇప్పుడు ఏం జరిగిందని మీకు మీరు కూడా చూస్తున్నారు కదా. హల్లెలూయా. అతను ఈదుతూనే ఉన్నాడు, దగ్గరికి రావాలిగా, మరి ఒడ్డుకే వెళ్ళాలిగా. నీళ్ళలో ఉన్నాడు, ఒడ్డు ఒడ్డున ఉంటాడా నీళ్ళలో ఉంటాడా? ఒడ్డుకే రావాలి. ఒడ్డుకొస్తున్న క్రమంలో ఇక దగ్గరకు వచ్చాడు. ఆ అబ్బాయి ఆశను వదులుకున్నాడు. ఇంకెందుకంటే ఒడ్డును పడిన వెంటనే ఏం పట్టుకున్నది? పెద్ద పులి కరెక్ట్గా గొంతే పట్టుకున్నది. ఇక నా పని అయిపోయింది అనుకుంటున్నప్పుడు కళ్ళు మూసుకొని ఎత్తున్నాడు, దగ్గరకు కళ్ళు మూసాడు. ఇక అది అది మూవింగ్ ఉంది, మూవింగ్ ఉంది. ఒక్కసారి మూవ్ చేసిన వెంటనే ఈ అబ్బాయి కళ్ళు మూసుకున్నాడు. ధుబిక్కుమని ఒక పెద్ద సౌండ్ వచ్చింది. వీడు మాత్రం బాగానే ఉన్నాడు. ఏం జరిగిందని చూస్తే, ఇది ఎప్పుడైతే అలా దూకుతుందో ఈ ముసలుంది చూశారు, ముసలి ముసలి తొందరపడి దాన్ని పట్టుకుంది. దేన్ని? మీకు అర్థమైందా? పెద్ద పులిని పట్టుకుంది. పెద్ద పులికి బలం ఉంటుందా నీళ్ళల్లో? ముసలికి బలం ఉంటుందా? చూసారా, మీరు గమనించారా? అది రౌండ్కి ఇలా తిప్పేస్తుంది పెద్ద పులిని చంపడానికి, గిరా గిరా. ఇతను ఒడ్డు మీద కూర్చు నిలబడి కన్నీళ్లతో దేవుణ్ణి స్తుతించాడట. ఓ ప్రభువా, మీరు ఎంత గొప్ప దేవుడివి. ఒక్క నిమిషం ముందు నేను చేసిన ప్రార్థన ఈ సమయంలో నేను పెద్ద పెద్ద వారికి ఎవరికి ఫోన్లు చేస్తే ఏ ప్రభుత్వం వస్తుంది, ఏ అటవీ శాఖ వారు వస్తారు, ఎవరు నన్ను ఆదుకోగలరు, వాళ్ళకు ఫోన్ చేసే టైంలో నా ఎముకలు కూడా మిగలవు కదా, వారి కబురెళ్ళేసరికి నేను బ్రతకను కదా, కానీ నేను ఉన్న స్థలములో ప్రతి క్షణము నన్ను కాపాడువాడు మీరే అని మహోన్నతుడైన దేవుణ్ణి ఆ బిడ్డ నమ్ముకొని ప్రభుని ఆరాధించాడట.
మీరే
బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా?
ఇంతకంటే నీ ఆపద పెద్దదంటావా? ఇంతకంటే నీ కష్టాలు పెద్దవి అంటావా? అలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే దేవుని సన్నిధిలో ఒక కన్నీరు విడిచి, ప్రభువా నీవు తప్ప నన్ను రక్షించి బ్రతికించేవాడు ఎవడును లేడు నాయనా. నా తల్లి చెప్పింది నువ్వు కాపాడుతావని, మా అమ్మగారు చెప్పింది నాయన నువ్వు బ్రతికిస్తావని చెప్పినప్పుడు ఆ బిడ్డ మొర ఆ దేవుడు ఆలకించాడే. నీ తల్లి నీకు ఎన్నిసార్లు చెప్పి ఉంటుందంటారు? నాయనా దేవుడు గొప్పోడు తల్లి, దేవుడు మంచివాడు, ఆయన ప్రార్థన చేసుకో, నీ ఆపద నుండి విడిపిస్తాడు అని నీ తల్లి నీకు ఎన్నిసార్లు చెప్పింది? నీ తండ్రి నీకు ఎన్నిసార్లు చెప్పాడు? దేవుడు నిన్ను ఆదుకోలేడా? కాపాడలేడా? నిన్ను నట్టేట్లా ముంచేస్తాడంటారా? చాలామంది ఇదే పరిస్థితి. ముందు చూస్తే గొయ్యన్నా, వెనక చూస్తే నుయ్యిలాగుంది నా పరిస్థితి. వెనక్కి వెళ్ళలేను, ముందుకు వెళ్ళలేను, వెనక్కి తిరగలేను, ముందుకు వెళ్ళలేను, నా పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఆ రెండిటి నుండి, అగాధాల నుంచి దాటించువాడు నీ దేవుడు. హల్లెలూయా చెప్పగలరా? నేనేదో పాటలో ఒక మంచి పదం రాశాను. ఏమిటంటే, అంధకార లోకమందు నా వెలుగు దీపమై హతమార్చే ఆపదలో ఆశ్రయపురమైనావు. ఏ ఆపదది? హతమార్చే ఆపద. ఇబ్బంది పెట్టే ఆపదలు ఉంటాయి, హతమార్చే ఆపదలు ఉంటాయి. హతమార్చే వద్దులే వద్దులే అపవ హతమార్చే ఆపదల్లో నుండి విడిపించువాడు మనం ఆరాధిస్తున్న దేవుడు అంటాను నేను.